అందరికీ నమస్కారం. మీ నక్కా చిట్టిబాబు. మరి ఈ రోజున దీపావళి శుభాకాంక్షలు ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరుస్తూ, ముందుగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి లోకేష్ గారి, ఆ, మన పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి లోకేష్ గారికి, అలాగే కూటమి నాయకులకు, ఆ, నా అభిమానులకు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున చీకటి పోయి అందరి జీవితాల్లోనూ వెలుగు నింపాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి గత ప్రభుత్వంలో మనం అనేక ఇబ్బందులకు గురయ్యాం. మరి అవన్నీ కూడా ఆ చీకటి ప్రభుత్వం పోయి మంచి వెలుగునిచ్చే ప్రభుత్వం మనకి ఏర్పడ్డది. అలాగే మరి అందరూ కూడా బాగుండాలని మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా మన సిటీ ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ నక్కా చిట్టిబాబు.